ఆయన ఎట్లా ప్లాన్ చేస్తుంటే బనకచర్ల గోదావరి నుంచి పోలవరం కట్టుకొని ఆ పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్కి తీసుకొస్తుండు. అక్కడి నుంచి ఏం చేస్తుండు? బొల్లపల్లి రిజర్వాయర్ తీసుకుంటుండు. ఆ బొల్లపల్లి రిజర్వాయర్ డైరెక్ట్ తీసుకుపోయి బనకచర్ల కొడుతుండు చంద్రబాబు నాయుడు. నెక్స్ట్ ఏం చేస్తుండు? నాగార్జున సాగర్ నుంచి కూడా కుడి కాలువ దీన్ని ఏం చేస్తుండు? దాన్ని 2 టీఎంసీలు ఉంటే దాన్ని 4 టీఎంసీలకు పెంచుతుండు, సామర్థ్యం పెంచుతుండు. దాన్ని ఏం చేస్తుండు? పెద్దగా కాలువ అంటే పెద్దగా చేస్తాడు. ఇక పెద్దగా చేసి నీళ్ళు ఇటు నుంచి ఇట్లా కృష్ణానది నీళ్ళు కూడా ఎత్తుకపోవడానికి ప్రయత్నం చేస్తుండు. ఇది ప్రయత్నం. దీనికి ఎవరు అగ్రేసి తెలుస్తుందంటే ఇక్కడ ఉన్న రేవంత్ సర్కార్, రేవంత్ రెడ్డి మొత్తం కూడా చంద్రబాబుని దోసుకపో అంటుండు నీళ్ళు. నీకే నష్టం రేవంత్ రెడ్డి. తెలంగాణ నీళ్లకు ఆంధ్రాకి ఇస్తే తెలంగాణ ఏం చేస్తావు? ఎడారి చేస్తావా? ఎండ పెడతావా? రేపు తెలంగాణ రైతాంగం ఏం కావాలి? సాగునీరుకైనా తాగునీరుకైనా ఇబ్బంది పడాల్సి వస్తుంది మనమే. అరే మన వేలు మనకన్నా పొడుచుకునే విధంగా చంద్రబాబు చేస్తుంది, నీకు అది అర్థమైతలేదు. రేవంత్ రెడ్డి తెలంగాణలో అందరికీ అర్థమైంది, నీకు అర్థమైతలేదు.